చిట్టెడు బియ్యము కర సరకర పోసి నైవేద్యము చూపేవురా, దేవుడు పాపము అలిగిపోతే నీ బొర్ర నిరింపేవురా. ఇక దేవునికి నైవేద్యం చేస్తున్నావు, బియ్యము అలా చక్క చక్కెర పోసి పాతం చేసి ఏదో ఆ దేవుని ముందట ఇచ్చిస్తున్నావు. ఆ దేవుడు తిననే తినడు,
అలిగి అలిగిండు.
అది అలిగిపోయిడు, నీ బర్ర లేపుకుంటున్నావు అని. అరే తినడానికి పెట్టిరా భయ్, తినను తిననోనికి ఏం పెట్టు, అది తిననే తినడు, తినటోనికి పెట్టు. అందుకు మన ఆకిట్ల వలన కుంటోడు గూనోడు వస్తే ఆనికి దానం చెయ్యాలి, అది పుణ్యం ఉన్నది. ఇక దేవుళ్ళకు మనం తిననోనికి పెడుతున్న తిండి పెడుతున్నా తిను తిను, అది తిననే తినడు, ఏం పెడతావు? ఇది ఆటలు కావా ఇవి? అరే తినటోనికి పెట్టు, అంతా కూడా నీకు తెలియదు, అది తినడానికి గుర్తే ఉన్నది కదా, గుర్తి ఉండి కూడా ఇంకా పెడుతున్నావు. అందుకు ఇవన్నీ మనకు చిన్నప్పటి అవి మన నెత్తిన ఫిట్ అయిపోయినాయి భయ్. మా మాటలు మీకు విచిత్రం అనిపిస్తున్నట్టు అంటే మనకు అలా ఫిట్ అయినాయి కదా, మెమోరీలో ఫిట్ అయిపోయినాయి అవి. దాని విరుద్ధ మాట మనం తీస్తే వాళ్ళకు బేకారు అనిపిస్తాయి.
అందరూ తొంభై శాతం మంది అలాగే ఉన్నారు. వెనక బేకర్ అనక తుకారాం మాస్టర్ అన్నాడు కదా, మళ్ళా ఏట్ they ఏట్ డోలా ఎత్తిసి ముక్తి
ఆవు
నిన్నేమన్నా పొందుకో అంటున్నాడు పాల మీద పడి ఉన్నప్పుడు ఇదే కళ్ళతో. కానీ
దేవుడు పాపం అలిగిపోతే నీ బొర్ర నిరింపేవరా. అది తినని తినడాడు, వాడు అలిగిండు వాడు, అంతేం చేస్తావు నువ్వు? ఏం చేస్తే ఆడు తింటాడుగా, అలిగిన వాడు తింటాడా? రాగి రాగి ఇత్తడి పాముని చేసి పూజలెన్న చేసేవురా, నీ దర్శనముకు పాము వచ్చితే కర్ర ఎత్తి చంపేవురా. ఎత్తనే మన భక్తులు. నా నాకు పంచినాడు పుట్టల పాముల పుట్టల పాలు వస్తాడు, పాముల పాములకు పాలు వస్తాడు. అరే ఆ పామున్న నా భక్తుడు నాకు పాము నాకు పాలు పోసిండు, నేను భక్తుని ఇంటికి పోతా, నా దర్శనం ఇస్తాను, ఇంటికి వస్తే కర్రెత్తి చంపుతున్నారు. ఈ భక్తి లక్షణాలేనా? పిలాలా కొట్టాల చంపాలా, మానం ఇయ్యాలా కొట్టాల చంపాలి, ఇది న్యాయమేనా?
రాగి ఇత్తడి పాములు చేసి పూయలన్నీ చేసేవురా.
చూడని మోసే ఇత్తడి బాములు తెచ్చి
అదే మరి అవి పాములు ఏమో ఏమో ఇత్తడి రాగి ఏమో గోడకు దించుతున్నారు, వాపిల్లల దించుతున్నారు, పుట్టకు పోయి పా పాలు వస్తున్నారు. మరి అది తపోడు ఎందుకు మరి నీ దర్శనం? నా భక్తుడు నాకు భక్తుడు నాకు పాలు వేసిందని నేను భక్తుణ్ణి ప్రసన్నమైన భక్తుణ్ణి నేను దర్శనం ఇస్తున్నాను, భక్తుని ఇంటికి వస్తే కట్టే కర్రేసి చంపేస్తున్నావు. న్యాయమేనా? తినాలా చంపాలా? మనీ ఉండగా తల్లిదండ్రులని బాధలు ఎన్నో పెట్టేవురా. సచ్చిన పిటిప్ప పిడికెడు అన్నము కాకులని పిలిచేవు. మని ఉన్నప్పుడు తల్లిని తండ్రి అండే, తల్లిని తండ్రి అండే. చచ్చినాక ఊరికే పోయినాం, బుంది లాడూలు ఊరికే పోయి. అవును. అరే అరే లాడు బుండీలు నువ్వు ఊరికి పెట్టకుండా సరే మన్నున్నాక పో ఒక బుక్కడు పెట్టు.
గట్లా పగులు సేపే పెట్టాలా, మనకు శాంతి అవుతుంది.
అది మనున్నప్పుడు బుక్కడి పెట్టు. మరి చచ్చిపోయినాక నువ్వు ఊరికి పెడితేవు బుందీల లాడులు ఏ భోజనం పెడితేవు చూడడానికి వస్తున్నా నీ తండ్రి.
ఏ చిన్న పిల్లలు రాదు రాదు.
అందుకు ఇవన్నీ అజ్ఞానం మాటలు, ఇవన్నీ అజ్ఞానం. ఈ అజ్ఞానం అంతా దూరిపోయినప్పుడు కదా మనం ఏమైనా కళ్యాణం కాన. మరి మన ఉన్నప్పుడు తండ్రి అన్నాడు. ఇవాళ రేపటి అందరూ తల్లిని తండ్రి అంటలేరు, తల్లిని తల్లి తల్లి అంటలేరు. అత్త జమానా ఇది ఇప్పుడైతే.
ఏమంటే జమాను అప్పుడు జమాను
అరే నే అంట తల్లిదండ్రే దేవుళ్ళు, తల్లిదండ్రిని మించిన దేవుళ్ళు ఎక్కడా లేరు.
అంతే. ఓకేం చేయాల
అదే తల్లిదండ్రి నువ్వు పిట్టి పుట్టి అంటే పిసికేసిన వాడికి చూస్తుంటే జగము నువ్వు. అదే తల్లి నువ్వు పుట్టి అంటే పిసికేసిన వాడికే నువ్వు జగంని చూస్తుంటివా? మరి ఓళ్ళ కృపతో చూస్తున్నావు.
తల్లిదండ్రులతోటి
మరి తల్లిదండ్రి మరి వాళ్ళు అంత కృప రాలేదిగా ఉన్నదా? మరి హితం ఉన్నదా?
లేదు.
అది ఎందుకు లేదు? తల్లిదండ్రి దేవుణ్ణి ఎందుకు మానిస్తలేరు వాళ్ళు? తప్పు మనది, తప్పంతా మనదే ఉన్నాయిరా.
వాళ్ళ పుట్టిన పిల్లగానికి ఎక్కుంటుంది.
ఎట్లా తప్పు అంటే తప్పు ఎట్లా నేను చెప్తాయా?
తప్పది, గంపంత తప్పది.
ఇప్పుడు తల్లిదండ్రులే నేర్పిన కదా దేవుడు ఉన్నాడు. నీకు పుట్టించినోడు ఆ దేవుడే, నాకు పుట్టించినోడు ఆ దేవుడే, నీకు సుఖము దుఃఖము అన్నిటికీ ఆ దేవుడే అని ఆ తండ్రి నేర్పి నీకు అది చూస్తాడు. ఇక నీకు అది చూస్తాడా? నన్ను చెప్పుతోని కొడతాడు నిన్నుగా. నీకు ఆ దేవుడే, నాకు నీతో నేను పనిన్నదిగా. ఓరే తప్పు తల్లిదండ్రి నన్ను నేను కూడా అంట ఇప్పటికైనా కానీ తల్లిదండ్రి వాళ్ళకు అరే అక్కడ ఏం లేదు, తల్లిదండ్రి దేవుళ్ళు పొద్దుగల లేచంటే వాళ్ళ కాలు మొక్కులు ఇప్పటికి కూడా లోకం శుద్రాస్తుంది, ఇప్పటికి కూడా శుద్రాస్తుంది. అది ఏం లేదు. అరే గుళ్ళల్లో ఏం నేను మఠాల్లో ఏ అక్కడ ఏ దేవుడు లేడు. ఇప్పుడు ఈ పాఠం వీళ్ళకు ఇప్పుడు పిల్లలకు ఇంత వస్తే వీళ్ళు పిడిస్తుంది వస్తుంది వస్తుంది కానీ రాదు. అది నెట్టిన ఫిట్ అయిపోయింది కదా. దేవుడు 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 అన్న మాట మన నెత్తిలంతా పాగలు చేసింది. బాంబులు ముప్పై మూడు కోట్ల దేవుళ్ళని బాంబులు చేసింది. మన నెత్తిలో ఫిట్ అయింది దేవుడు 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 అన్న మాట మన నెత్తిలో ఫిట్ అయిపోయింది. అందుకనే అంటగా గుళ్ళు కడుతున్నారు, ఇంకా మస్తు గుళ్ళు కడుతున్నారు, నిన్ను తన్నిపించుకుంటూ కడుతున్నారు అంట. నేను గుళ్ళు మందిరాలు కడుతున్నారు కదా, నిన్ను తనిపించుకున్నది కదా కడుతున్నావు. అపోలది నీ ఏడిగా అవు కరుణ అవద్దమ్మా మాట. మందిరాలు మఠాలు కడుతున్నారు ఎందుకు? నిన్ను తనిపించుకుంటాను కడుతున్నా
అంతే అంతే బరోబర్.
అంతే మరి తనిపించుకున్నది కదా. అరే ఆడంటున్నా దేవుడు నీకు నా నాకు అందరికీ ఆ దేవుడు, నిన్ను పుట్టిస్తున్నాడు ఆ దేవుడే, నన్ను పుట్టిస్తున్నా ఆ దేవుడే, సుఖము శాంతి ఇచ్చేటోడు ఆ దేవుడు, స్వర్గం నరకం ఇచ్చేటోడు ఆ దేవుడు.
అది
నీకేం పని ఉన్నది?
ఏం పని లేదంటారు.
మరి దాన్నే మన తప్పులు మనకు కనిపిస్తలేవు. అంత మన చేత మనము లొండ తోడుకొని మన చేత మనము పడుతున్నాం. అందుకు ఇప్పటికి కూడా పిల్లలకు నేర్పాలా, అరే ఎక్కడ లేవు దేవుడు లేడు, తల్లిదండ్రి దేవుళ్ళు వాళ్ళ కాళ్ళు పొద్దుగల లేచంటే మొక్కుంది. ఇప్పుడు ఈ పాఠం ఇంత ఇప్పటి పిల్లలను నేర్పితే ఇది బాగుపడతారు, మనం బాగుపడతాము, ఆ పిల్లలు కూడా బాగుపడతారు. ఎవరైనా ఎవరైనా నేర్పుతున్నారా?
అది
ఈ ఈ పాఠము నేర్పుతున్నారా ఎవరన్నా? ఓ నేర్పలేదు.
గేమ్ ఇది.
మరి తప్పు ఉంటే మాకు అనుంది.
అవు నేనంటే ఎక్కడే దేవుడు లేడు భయ్. అరే అవునంటే దేవుడు లేనిది ఎట్లా? జీవ దేవుడు లేని జీవుడు పుట్టిందా? అవు ఆ దేవుడే ఈ జీవుడిని పుట్టించిండు నేనంటే ఈ జీవుడు ఆ దేవుడిని పుట్టించిండు. ఓల మాట సత్యము వీళ్ళు. అవు మంది ఏమంటారు? ఆ దేవుడి జీవుడిని పుట్టించిండు, నేనంటే ఈ జీవుడు ఆ దేవుడిని పుట్టించిండు. ఇక ఓల మాట సత్యమో వీళ్ళు విచారం చేసుకోండి. ఇక
అది విచారంగా అలా.
అవి జన జనార్దన జీవుడు ఉంటేనే దేవుడు. ఇప్పుడు మన పాట ఉన్నాయి, జీవుడు ఉంటేనే దేవుడు ఉన్నాడు, జీవుడు లేకుంటే ఏమి లేదు. ఇప్పుడు మీరు అద్దాబాద్ నుంచి ఇంటికి వచ్చింది, దేవుడు ఉంటే వచ్చిందా జీవుడు ఉంటే వచ్చిందా? ఆ దేవుడు దేవుడు ఉన్నది లేదు నాకు తెలియదు. జీవుడు ఉన్నాడు కాబట్టి నా మాట్లాడుతున్నావు, జీవుడు ఉన్నాడు కాబట్టి నేను మాట్లాడుతున్నా, జీవుడు ఉన్నాడు కాబట్టి మీరు వింటున్నారు, కూర్చుంటున్నారు, అన్నీ నడుస్తుంది. జీవుడు పోతే ఏం లేదు,
ఏం ఏం ఏం
ఏమున్నది? ఏం లేదు. ఇంత నిదాన మాట నుండి కూడా అర్థం కాకలేదు లోపలకి. ఇంకా ఇంకా దేవ దేవ దేవ, అరే దేవ దేవని ఉన్న లోకము ఆగమైపాయా, ఎవరికి దొరకక. మన పాటలు ఉన్నాయి భయ్, ఇవి మన పాటలలో ఉన్నాయి. ఎవరికి దొరకకనే పాయ, ఇప్పటిదాకా ఎవరికి దొరకలేదు. అది ఉంటేనే కదా దొరకాల, లేదంటే ఇట్లా కడకట పళ్ళు నువ్వుతలేదు ఇక.